ఫ్రెండ్స్, మేమైతే శివ సన్నిధి చారిటబుల్ ట్రస్ట్లో అయితే ఈ రోజు అయితే నైట్ అయితే స్టేయింగ్ చేసాం అనమాట. ఈ రోజు నైట్, రేపు ఈ రోజు కూడా ఉండడం అయితే జరుగుద్ది. అదేవిధంగా ఇప్పుడైతే రెండు అయిందండి, మేము బయలుదేరాం దా గిరి ప్రదక్షిణ. శివ అందరికీ నమస్తే అండి. ఈరోజు మేము అరుణాచల Arunachalam లో అయితే టెంపుల్ దగ్గర అయితే ఉన్నాం ఉన్నాం అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే గిరి ప్రదక్షిణకి అయితే మొదలయ్యాము. ఇప్పుడు మేము ఉన్నది వచ్చేటప్పటికి శివ సన్నిధి చారిటబుల్ ట్రస్ట్ దగ్గర అయితే స్టే నైట్ స్టేయింగ్ అయితే చేయడం అయితే జరిగిందండి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి అరుణాచల గిరి ప్రదక్షిణ అయితే చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈ అరుణాచలం టెంపుల్లో మనం ఏమేమి చూడాలి అన్నది క్లియర్గా అయితే మా యూట్యూబ్ ఛానల్ అయితే రావడం అయితే జరుగుద్ది. ప్రతి ఒక్కరు కూడా చూ మా వీడియోలన్నీ చూడాలని కోరుకుంటూ కోరుకుంటూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, మేమైతే అరుణాచల గిరి ప్రదక్షిణ అయితే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగిందండి. ఓం నమ శివాయ. అరుణాచల గిరి ప్రదక్షిణ మేమైతే కరెక్ట్గా మూడు గంటలకైతే స్టార్ట్ చేసామండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ అయితే రావడం అయితే జరిగింది అనమాట. ఇప్పుడు అదే విధంగా మొత్తం కూడా ఈ గిరి ప్రదక్షిణ ఎన్ని ఎన్ని గంటలు పట్టుద్ది అనేది, మనం ఏ ఏ టెంపుల్ అయితే చూడాలన్నది ప్రతిదీ కూడా అయితే మేమైతే వీడియో రూపంలో పెట్టడం అయితే జరుగుతుంది. కంపల్సరీ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. సో ఇప్పుడు సుమారుగా ఒక పావు కిలోమీటర్ అయితే రావడం అయితే జరిగింది. మేమైతే స్టార్ట్ చేసేటప్పటికి టైం వచ్చేటప్పటికి మూడు గంటల మూడు గంటలు అయితే అయిందనమాట. మేమైతే ఎన్ని గంటలకి అలా నేను గిరి ప్రదక్షిణ అయిపోతుంది అన్నది మేమైతే క్లియర్గా చూపించడం అయితే జరుగుద్ది. అదే విధంగా మనకు వచ్చేటప్పటికి ఇక్కడ మనం ఏ టెంపుల్స్ అయితే చూడాలి అన్నది కూడా మీకైతే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం అయితే జరుగుద్ది. అది కూడా మీరు అందరూ కూడా కంపల్సరీ ఈ వీడియో పూర్తిగా చూడాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మనకి ఇక్కడ వచ్చేటప్పటికి అడుగు అడుగున సాధువులు అయితే కనపడడం అయితే జరుగుతుందండి. మనకు తోచిన సాయం అయితే మనం అయితే చేయొచ్చు. నైట్ కూడా మనకైతే ఇలా సోడాలు, తర్వాత వచ్చేటప్పటికి ఇలా మామిడి మొక్కలు, సాక్స్ అన్ని కూడా ఇక్కడైతే అమ్మడం అయితే జరుగుతుంది అనమాట. మనం చూసుకున్నట్లయితే ప్రతిదీ కూడా ఇక్కడ షాపులు కూడా అన్నీ ఉన్నాయండి. ఎటువంటి ఇబ్బంది లేదు. వెళ్ళే వాళ్ళ భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి అయితే చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే అరుణాచల గిరి ప్రదక్షిణలో యమలింగం దగ్గరికి అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇప్పుడైతే మనం లోపల కూడా ఎలా ఉంటే కంపల్సరీ వీడియో అయితే చేయడం అయితే జరుగుద్ది. లేకపోతే మామూలుగా అయితే బయట గుడి టెంపుల్ అయితే చూపించడం అయితే జరుగుద్ది అనమాట. ఇప్పుడైతే మనం యమలింగం దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఓం నమ శివాయ, హర హర Mahadev శంభో శంకర. ఓం నమ శివాయ, హర హర Mahadev శంభో శంకర నమ శివాయ సాంబ సదా. యమలింగం దాటి కొంచెం ముందుకైతే రావడం అయితే జరిగిందనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇక్కడైతే బోర్డులు అయితే ఉన్నాయి చూడండి. బెంగళూరు ఇక్కడ నుంచి అయితే మనం కొంచెం లెఫ్ట్ కాకుండా రైట్ అయితే వెళ్ళాలన్నమాట.
ఇక్కడైతే నందీశ్వర స్వామి అయితే ఉండడం అయితే జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నది గిరి ప్రదక్షిణలో ఫస్ట్ నంది అనమాట. ఈ బోర్డు దగ్గర అయితే ఉండడం అయితే జరుగుద్ది అనమాట. ఫస్ట్ నంది అనమాట. అది కూడా మీరు అందరూ కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాను. మనకైతే రెస్ట్ రూమ్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు ఇలా కట్టడం అయితే జరిగింది. వర్షం కానీ ఏదైనా వచ్చినప్పుడు మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, పాదచారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇలా అయితే ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగింది. ఒకసారి అయితే చూడొచ్చు. అదేవిధంగా మనం అయితే ఇప్పుడైతే లెఫ్ట్ కాకుండా మనం రైట్ అయితే తీసుకోవాలన్నమాట. మనకేంటంటే రూట్ అయితే ప్రతి ఒక్కరు కూడా నడుస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ వే ఆఫ్లో వెళ్ళిపోవడం అనమాట. కాకపోతే కొంచెం ట్రాఫిక్ ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా ఉండడం అయితే కొంచెం చూసుకోవాల్సిందిగా కోరుచున్నాం. సరే, మనం ఈ బోర్డు కానీ చూసుకున్నట్లయితే మనం ఎక్కడున్నాం ఏంటనేది మొత్తం కూడా క్లియర్గా అయితే మనకైతే చూపించడం అయితే జరుగుతుంది అనమాట. మనం అయితే ఇక్కడైతే ఉన్నామని అక్కడ ఏరో మార్క్ ఉన్నది కానీ యూఆర్ఈఆర్ అని ఉన్నది చూడండి. అక్కడైతే మనం అయితే ఇప్పుడైతే ఉండడం అయితే జరిగింది. ఇదైతే మస్ట్ అండ్ షుడ్గా మనం అయితే ఆ ప్రతి చోట అయితే ఉండడం అయితే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఈ రోడ్లో వచ్చేటప్పటికి మనకి చాలా అటుపక్క ఇటుపక్క చెట్లు అయితే ఉండడం అయితే జరిగిందనమాట. చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుందండి. మనకైతే డే టైంలో కూడా చాలా ఎక్సలెంట్ ఉంటుంది. మేమైతే మూడింటికి బయలుదేరాం కాబట్టి మాకైతే ఇప్పుడైతే చాలా అంటే కొంచెం జనాలు కూడా మనకి తక్కువ, భక్తులు అయితే కొంచెం తక్కువగానే ఉన్నారనమాట. ఇది పౌర్ణమి కాదు కాబట్టి కంపల్సరీ కొంచెం రద్దీ తక్కువగానే ఉన్నదనమాట. మాకైతే ఫ్రీగా ఉన్నది. ఇప్పుడైతే మేము సుమారుగా ఒక అరగంట అయితే మేము నడవడం అయితే జరిగింది. అయితే నైరుతి లింగం దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. కొంచెం ఇలా లోపలికి వెళ్ళాలన్నమాట. లోపలికి వెళ్ళిన తర్వాత మనకైతే కనిపిస్తుంది. మనం ఇప్పుడు చూస్తున్నది నైరుతి లింగం అనమాట. మనమైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే నైరుతి లింగం దగ్గరికి అయితే రావడం అయితే జరిగిందండి. మనం సూర్యలింగం దగ్గరికి అయితే రావడం అయితే జరిగిందండి. ఇప్పుడు మనం సూర్యలింగం దగ్గర అయితే ఉన్నాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం సాయిబాబా గుడి దగ్గర అయితే ఉన్నాం అనమాట. సూర్యలింగం దాటిన తర్వాత అండి ఇది.
ఓం అరుణాచల శివాయ నమో నమః.
ఓ
ఇప్పుడైతే వెంకటేశ్వర స్వామి సన్నిధానం దగ్గర అయితే ఉన్నామండి, పాదాల దగ్గర అయితే. ఇదైతే మనం అయితే చూడొచ్చు మొత్తం కూడా.
ఇప్పుడైతే వరుణ లింగం దగ్గరికి అయితే రావడం అయితే జరిగిందండి.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో. ఓం నమః శివాయ. అయితే వాయులింగం దగ్గరికి అయితే రావడం అయితే జరిగిందండి. ఒకసారి అయితే మనం అయితే చూడొచ్చు. ఒక్కసారి మనం కూడా అంతా కూడా చూడొచ్చు అనమాట. ఇది వాయులింగం అనమాట. దగ్గర దగ్గర సుమారుగా మనం చంద్రలింగం వరకు రావడం అయితే జరిగిందండి. మనం అయితే ఇప్పుడైతే టెంపుల్ దగ్గరలో ఉన్నాం అనమాట. ఇప్పుడైతే చూపించడం అయితే జరుగుద్ది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే కుబేరలింగం దగ్గరికి అయితే రావడం అయితే జరిగిందండి. అయితే కొంచెం లోపలికి అయితే ఉంటుందండి, అది కంపల్సరీ చూసుకోవాలి. ఇక్కడ నుంచి మనకి మోక్ష మోక్ష మార్గం దగ్గరలోనే ఉంటది. అది కూడా మనకి రైట్ సైడ్ ఉంటది అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మోక్ష మార్గం దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. ఫ్లోటింగ్ అయితే చాలా ఎక్కువగా అయితే ఉన్నదన్నమాట. ఒకసారి చూడండి ఎంతమంది అయితే ఉన్నారో.
ఓం అరుణాచల శివాయ నమో నమః. మాకు ఈ అరుణాచల యాత్ర మూడు రోజులైతే పట్టిందండి. మొత్తం ఖర్చు వచ్చేటప్పటికి పదమూడు వందల యాభై రూపాయలతో అయితే మాకు ఈ ట్రిప్ మొత్తం కూడా క్లియర్ అయిపోయింది అనమాట. ఏలూరు టు మేము అరుణామ తిరువన్నామలైకి వెళ్ళడానికి ఖర్చు మొత్తం కూడా పదమూడు వందల యాభై రూపాయలతో కూడా మూడు రోజులు అయితే స్టే చేసాం. ఎలా చేసాం ఏంటనేది కూడా క్లియర్గా అయితే మీకు చూపించడం అయితే జరుగుతుంది. కంపల్సరీ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోలు కూడా తీయడం అయితే జరుగుతుంది కాబట్టి కంపల్సరీ మీరందరూ కూడా నన్ను సపోర్ట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాను. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే నంది సర్కిల్ దగ్గర అయితే ఉన్నామండి. ఈ నంది సర్కిల్ నుంచి ఆ పర్వతగిరిని ఒక్కసారి మనం చూసినట్టయితే సాక్షాత్తు ఆ శివయ్య తండ్రినే చూసినట్లుగా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఎంతో అద్భుతంగా కనిపిస్తుందండి ఈ గిరి పర్వతం కూడా. అరుణాచల యాత్రకి వెళ్ళాలని అనుకున్న కాడి నుంచి మాకు ఆ శివయ్య తండ్రి తోడున్నట్టుగా మాకైతే ప్రతిదీ ప్రతి విషయంలో కూడా కనిపించిందండి. అందువల్లే మేమైతే ఇంత దిగ్విజయంగా మేమైతే ఈ అరుణాచల యాత్ర అయితే పూర్తి చేసుకోవడం అయితే జరిగింది.
ఇప్పుడు హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈశాన్య లింగం దగ్గర అయితే ఉన్నాం అనమాట.
అయితే మనం రాజగోపురం దగ్గర అయితే ఉన్నామండి. ఎంతో అద్భుతంగా ఉంటుంది ఈ రాజగోపురం. అదే విధంగా ఇక్కడ జ్వాల కూడా అంతే అద్భుతంగా వెలుగుతూ ఉంటుంది.
శివాయ. ఇప్పుడైతే ఇంద్రలింగం దగ్గరికి అయితే రావడం అయితే జరిగిందండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఇంద్రలింగం అనమాట.
ప్రతి ఒక్కరు కూడా గిరి ప్రదక్షిణ రాజగోపురం నుంచే చేయాలని అంటారండి. కాకపోతే మేమైతే ఉన్న శివ సన్నిధి కాడి నుంచి అక్కడ విఘ్నేశ్వర స్వామి వారి టెంపుల్ కాడి నుంచి అయితే స్టార్ట్ చేసి మళ్ళీ అక్కడైతే వెండ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అదే విధంగా ఇక్కడ తెలియపరిచింది ఏంటంటే అక్కడ ఉన్న వాళ్ళు అక్కడి నుంచి అయితే స్టార్ట్ చేసాం, అక్కడ వరకు అయితే చేయొచ్చు అని అయితే క్లియర్గా అయితే చెప్పడం అయితే జరిగింది. వాళ్ళు చెప్పిన మాటల ప్రకారం అయితే మేమైతే గిరి ప్రదక్షిణ అయితే చేసామన్నమాట. మీలో కూడా చాలా మందికి సందేహాలు ఉండొచ్చు అనమాట. ఎందుకంటే ఇక్కడ నుంచి చేయాలి అక్కడి నుంచి చేయాలని ఉంటుందా, ఏమి ఉండవండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను అగ్ని లింగం దగ్గర అయితే రావడం అయితే జరిగింది. కొంచెం లోపలైతే ఉంటదండి. మనం అయితే కొంచెం ముందుకైతే రావాలన్నమాట. ఇలా ఉంటది దారి, మీరు అయితే గమనించవచ్చు. మనకు వచ్చేటప్పటికి ఇదిగోండి ఇక్కడ మనకి బిల్డింగ్ పక్కనే మనకైతే అగ్ని లింగం అని రాసి ఉంటది అనమాట. మనకి లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకోవడమే. అగ్ని లింగం అని రాసి ఉంది కదండి, ఇదే టెంపుల్ మనకైతే. ఇప్పుడైతే అరుణాచల గిరి ప్రదక్షిణ యాత్రలో అయితే మనకు వచ్చేటప్పుడు ఇప్పుడు ప్రజెంట్ రమణ మహర్షి ఆశ్రమం దగ్గర అయితే మనం అయితే ఉన్నాం అనమాట. ఇప్పుడు అయితే మనం చూడండి, మనకి పేర్లు కూడా రా రాసి ఉందన్నమాట, శ్రీ రమణ మహర్షి ఆశ్రమం అని. ఇదిగోండి ఒకసారి చూడండి, మనకైతే ఇక్కడైతే గేట్లు అన్ని అలా ఉంటాయి అనమాట. ఇదిగోండి మొత్తం కూడా చూడొచ్చు. ఇదేనండి, చాలా మందికి తెలియదు అనమాట. కాకపోతే ఏంటంటే ఇది కొంచెం పర్టికులర్ గా ఉన్న వాళ్ళ వరకే తెలుస్తుంది అనమాట. అది కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాం. అది కూడా ఒకసారి లోపల చాలా బాగుందన్నమాట.
అరుణాచల శివాయ. ఇక్కడితో అయితే మా గిరి ప్రదక్షిణ అయితే అయిపోయిందండి, పూర్తి అయిపోయింది. ఓం నమ శివాయ.